హాయ్ అండి, అందరికీ నమస్కారం. తాడేపల్లిగూడెంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, జనసేన యువనేత బొలిశెట్టి రాజేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రభాస్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో వేడుకగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ఫ్యాన్స్ అంతా సేవా మార్గంలో ముందుకు నడవాలని ఆకాంక్షించారు. తాను కూడా ఫ్యాన్స్కు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
యంగ్ రెబల్ స్టార్ మా డార్లింగ్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మా తాడేపల్లిగూడెం నియోజకవర్గం మా తాడేపల్లిగూడెం బాహుబలి అయిన మా బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా నలభై ఆరు కేజీల కేక్ని కట్ చేసి ఇక్కడ ఫ్యాన్స్ అందరినీ ఆహ్లాదపరిచేలాగా మంచి సందేశం ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. అలాగే ఈ కార్యక్రమానికి మా యూత్ ఐకాన్ బొలిశెట్టి రాజేష్ గారు విచ్చేశారు. ఆయనకు కూడా మా ప్రభ ఫ్యాన్స్ అందరినీ ఉద్దేశించి మాట్లాడారు. ఖచ్చితంగా మీ అందరం కూడా రాజేష్ గారు ఫాలోవర్స్గా ప్రతి పని ఏ కార్యక్రమం ఉన్నా, ఏ సేవా కార్యక్రమం ఉన్నా ఆయన బాటలో మేము అందరం కూడా తిరుగుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అభిమానులందరికీ ఇక్కడ స్టేట్లోనే ఇంత భారీ కేక్ని కట్ చేసిన తాడేపల్లిగూడెం నియోజకవర్గం మా బాహుబలి బొలిశెట్టి శ్రీనివాస్ గారే. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా సేవా కార్యక్రమాలు మేము ముందు ముందు చేస్తామని, అలాగే రానున్న రోజుల్లో పండక్కి రాజాసాబ్ సినిమా రిలీజ్ అవుతుంది. అది కూడా మొత్తం రికార్డ్స్ అన్నీ బద్దలు కొట్టే విధంగా మంచి విజయం సాధించాలని కోరుకుంటూ, అలాగే నాకు సహకరించిన పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి అభిమానికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you, thank you very much.
ముందుగా ఈ రోజున ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఎవరైతే ముఖ్యులు ఉన్నారో నీల్పాల్ దినేష్ గారు కానీ, సతీష్ రాజు గారు కానీ, అలాగే ప్రకాష్ గారు కానీ, మన శివాజీ కానీ, అట్లాగే ఇతర గుత్తుల సురేష్ గారు కానీ, అలాగే ఇతర ఎవర ఎవరైతే ఉన్నారో ఫ్యాన్స్ అందరికీ కూడా పేరు పేరున కూడా మీ అందరికీ నా ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు.
Guttula Suresh.
ఇలాంటి ఒక మంచి కార్యక్రమం చేసి ఇందాక మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. శివాజీ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఎవరు అశోక్ అనే అబ్బాయికి వాళ్ళ పరిస్థితి బాగోకపోవటం వల్ల, యాక్సిడెంట్ అవటం వలన ఆ ఫ్యామిలీకి యాభై వేల రూపాయలు ఏదైతే వాళ్ళు సహాయం చేశారో ఖచ్చితంగా అలాంటి కార్యక్రమాలకి మన ఎమ్మెల్యే గారితో పాటు మేము కూడా మీ అందరికీ సహకరిస్తాం. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా బెటర్గా, ఇంకా పెద్ద సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ని మనం కండక్ట్ చేద్దాం. ఖచ్చితంగా దానికి నేను కూడా ఎమ్మెల్యే గారితో పాటు నా సహాయం కూడా మీ అందరికీ నేను అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ.
మన ప్రభాస్ గారి నలభై ఆరవ జన్మదినాన్ని ఇంత ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి దినేష్ గారు, అదేవిధంగా ఇంకెవరున్నారు, శివాజీ,
శివాజీ, సతీష్ రాజు, ప్రకాష్
సతీష్ రాజు, ఇంకా ప్రకాష్, ఇంకా మిత్ర బృందం అంతా ఏర్పాటు చేయడం, ఈరోజు సేవా కార్యక్రమాల్లో చేసే విధంగా ఈరోజు ఇక నుంచి ఏ జన్మదినం ఎవరు జరుపుకున్నా మనం ఎవరొకరికి ఏదో ఒకటి చేసే విధంగా ఉంటే బాగుంటుంది. మన ఈ ఆయన ఇలాంటి వంద పుట్టినరోజులు జరుపుకోవాలని, మరి ఆయన ఇప్పటికే ఆయన సంపాదించిన డబ్బులో చాలా ఆయన కూడా సర్వీస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా సైనికులకి దుస్తులు కొనిచ్చిన విషయంలో కానీ, కరోనా సమయంలో కానీ అన్నీ కూడా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
అక్క
ఆయన్ని పుణికిపుచ్చుకుని ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా మనం రేపు నుంచి జరుపుకునే కార్యక్రమాలన్నీ కూడా ఏదైనా లేని కుటుంబం వెళ్ళి అక్కడ మనం ఆదరించే విధంగా కార్యక్రమాలు చేసుకుంటే దానివల్ల మంచి మెసేజ్ సమాజంలో వెళ్తుందని చెప్పి నా ఉద్దేశం. కాబట్టి ఏ నాయకుడైనా, ఏ కథానాయకుడు ఎవరైనా, ఏ సినీ హీరో అయినా, లేకపోతే ఏ రాజకీయ నాయకుడైనా చేసే ప్రతి కార్యక్రమాన్ని ఒక సేవా కార్యక్రమంగా మనం మలుచుకుందాం. ఎంతసేపు మనం బ్యానర్లు కట్టి డబ్బులు వేస్ట్ చేయడం కంటే ఆ డబ్బుతో మనం ఎక్కడో ఒక చోట ఇవాళ అన్నదానం జరుగుతుంది, ఎక్కడో చోట అక్కడ అన్నదానం చేద్దాం. లేదంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లో ఇవాళ రోజు మూడు వందల మంది భోజనాలు పెడుతున్నాం, ఈరోజు అక్కడ భోజనాలు పెడదాం, అక్కడ చిన్న కేక్ కట్ చేద్దాం, ఏదో ఒకటి సేవా కార్యక్రమాన్ని. ప్రభాస్ గారు కూడా చిరంజీవి లాగా ఈయన కూడా మరి భగవంతుడి ఆశీస్సులు ఉండాలంటే మరి ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలి. మరి కాబట్టి మనం చేసే కార్యక్రమాలన్నీ సేవా కార్యక్రమాలుగా మలుచుకుందాం. ఈ కాడి నుంచి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు మీ దినేష్ గారికి, సతీష్ రాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్న పెద్దలందరికీ, అదే ఫ్రెండ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు నెక్స్ట్ పుట్టినరోజు నుంచి సేవా కార్యక్రమాలుగా మలుచుకునే బాధ్యత మన మీరందరూ తీసుకోవాలని నేను కోరుతాను. నేను కూడా దీంట్లో భాగస్వామిని అవుతాను. మీరు ఏదైనా చేయాలి ఒక అన్నదానం అంటే ఖచ్చితంగా నేను కూడా మీతో పాటు మీ ఒక ఫ్యాన్ లాగా నేను కూడా చేయడానికి నాకు సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తాను. యువకుడు చనిపోవడం, ఆ కుటుంబానికి యాభై వేల రూపాయలని ఈ మన ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఇచ్చేదానికి ఏర్పాటు చేసుకున్నారు.
అందజేస్తున్నాం సార్ ఫ్యాన్స్.
Thank you. మా బాగా మంచి కార్యక్రమం చేశారు. Thank you very much.